Nations will come to your light,
జనములు నీ వెలుగునకు వచ్చెదరు,
and kings to the brightness of your dawn.
రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
This is God's promise for you and for me from Isaiah sixty and verse three.
యెషయా గ్రంథము అరవై మూడులో నుండి ఇది మీ కొరకు నా కొరకైన దేవుని వాగ్దాన వచనము.
Today is our wedding anniversary.
ఈ రోజున మా యొక్క వివాహ వార్షికోత్సవము.
thirty-six years the Lord has been with me and my beloved wife Evangeline.
ముప్పై ఆరు సంవత్సరములుగా దేవుడు నాతో కూడాను నా ప్రియ సతీమణి ఇవాంజలిన్తో కూడాను ఉండి ఉన్నారు.
God has been gracious.
దేవుడు కృపాసహితునిగా ఉన్నారు.
He has kept us united at heart,
ఆయన మమ్మల్ని హృదయంలో ఐక్యపరిచి ఉంచారు, సేవా పరిచర్యలో ఐక్యపరిచి ఉంచారు.
united in the ministry, united as a family to do His will.
ఆయన చిత్తమును జరిగించడానికి కుటుంబ సమేతముగా ఐకమత్యముతో ఉంచి ఉన్నారు.
Thank you for your prayers and your love for us.
me ప్రార్థనలను బట్టి మా నిమిత్తమై కలిగిన ప్రేమను బట్టి మీకు వందనములు.
We honor our parents who received this guidance from the Lord to bring us together.
మమ్మును ఈ విధంగా సమకూర్చడానికి దేవుని యొద్ద నుంచి దిశానిర్దేశం పొంది ఉన్న తల్లిదండ్రులను మేము ఘనపరుస్తున్నాం.
It's their righteousness which has built our family life.
వారి యొక్క నీతియే మా యొక్క కుటుంబ జీవితమును నిర్మాణము చేసి ఉన్నది.
Today, thank God, we have two generations which have followed us,
ఈ రోజున మమ్మను అనుసరిస్తూ ఉన్న రెండు తరముల వారున్నారు. అందును బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాం.
including my grandfather. We are five generations today following the Lord.
మా యొక్క తాతగారితో కలిపి ఇప్పటికి మేము ఐదు తరములుగా ప్రభువును అనుసరిస్తూ ఉన్నాము.
God has been gracious.
దేవుడు కృపాసహితునిగా ఉండియున్నారు.
The Bible says in Isaiah sixty and verse one,
Bible ఏమని చెప్తోంది అంటే, యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వచనములో,
Arise, shine, for your light has come.
లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది.
And following that, the Bible says,
తదుపరి వచనంలో బైబిల్ ఏమని చెప్తోందంటే,
deep darkness shall cover the earth,
గాఢాంధకారము భూమిని కమ్మివేయుచున్నది,
but my glory will rise up upon you.
కానీ నా మహిమ మీ మీద ఉదయించనయున్నది.
God has been our glory in our family life.
దేవుడు మా యొక్క కుటుంబ జీవితములో మాకు ఆయన మహిమగా ఉండి ఉన్నారు.
The glory of God was behind the Israelites, which guarded them and took them to the promised land.
దేవుని యొక్క మహిమ ఇజ్రాయేలు సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయుచు వారిని వాగ్దాన భూభాగమునకు తీసుకుని వెళ్ళియున్నది.
John two and verse eleven.
యోహాను సువార్త రెండు పదకొండు.
The glory of the Lord Jesus was revealed through the miracles at Cana.
ప్రభువైన యేసు యొక్క మహిమ కానాలో జరిగించిన అద్భుత కార్యము ద్వారా బయలుపరచబడింది.
The miracle of transforming The water into sweet wine.
నీటిని మధురమైన ద్రాక్షారస పానీయముగా మార్చిన అద్భుత కార్యం ద్వారా ప్రత్యక్షపరచబడింది.
Sweeter wine than before.
ముందు ఉన్నదానికంటే అత్యంత మధురమైన ద్రాక్షరసం.
Yes, the same glory surrounded us as a family,
అవును, అదే మహిమ కుటుంబ సమేతంగా మమ్మును ఆవరించి ఉన్నది.
transformed all the water in our lives into sweeter wine,
మా జీవితాలలో ఉండి ఉన్న నీరు అంతటినీ కూడా మధురమైన ద్రాక్షరస పానీయముగా మార్చినది.
the best that anyone could have tasted,
ఎవరైనాను రుచిచూచిన దానిలో అతి శ్రేష్టమైనదిగా పరిశుద్ధ ఆత్మ ద్వారా.
through the Holy Spirit. We thank God for the glory of God.
దేవుని మహిమను బట్టి దేవునికి వందనములు చెల్లించుచూ ఉన్నాము.
The Lord Himself shall be your rear guard.
దేవుడే స్వయముగా మీ వెనుక కవచము వలె ఉండును.
Isaiah fifty-eight and verse eight.
yesiya యాభై ఎనిమిది ఎనిమిదవ వచనము.
Keeping your name, keeping the anointing, keeping the presence of God in your life,
మీ యొక్క పేరును, అభిషేకమును, దేవుని సాన్నిధ్యమును మీ జీవితములో భద్రపరచి ఉంచులాగున.
protecting our name.
మా యొక్క పేరును భద్రపరచులాగున.
Though the devil, the wicked, evil people try to destroy our name,
అపవాదియు దుష్ట ప్రజలను మా పేరును పాడు చేయడం కోసం ఎంతగానో ప్రయత్నించినప్పటికీ
the Lord has been our rear guard,
ప్రభు మా యొక్క వెనుకటి భాగమును కావలి కాయువాని వలె ఉన్నారు.
endorsing our name as His children,
మా యొక్క పేరును తన యొక్క బిడ్డలుగా ఆమోదించుకొనుచు ఆయన ఉండి ఉన్నారు.
making us do His will
మమ్మును ఆయన చిత్తమును జరిగించేలా చేయుచున్నారు.
and enjoy the fulfillment of the blessings of our Lord Jesus.
మన ప్రభు అయిన యేసు యొక్క ఆశీర్వాదములను అనుభూతి చెంది ఆనందించులాగున చేయిచు ఉన్నారు.
When one's family life is blessed, the nation is blessed.
ఒకరి యొక్క కుటుంబ జీవితం ఆశీర్వదించబడి ఉన్నప్పుడు దేశము ఆశీర్వదించబడుతోంది.
The family blessing, the family life, the name of the family is what opens the nation to the light of Jesus.
కుటుంబ ఆశీర్వాదము, జీవము, పేరు యేసు ఆశీర్వాదం కొరకై దేశమునకు ద్వారమును తెరవచేయిచు ఉంటుంది.
And kings come to the brightness of the dawn that rises up through the family.
కుటుంబము ద్వారా వెలుగు ఉదయిస్తూ ఉండగా రాజులు అట్టి ఉదయకాంతికి వచ్చెదరు.
May God bless you with this blessing too in your family
దేవుడు ఇట్టి కుటుంబ ఆశీర్వాదము చేత మీ కుటుంబమును కూడా దీవించునుగాక, మిమ్మును ఐశ్వర్యవంతముగా ఘనపరచునుగాక.
and honor you richly. Shall we pray?
ప్రార్థన చేయుదమా?
Father, we are grateful to you for the family life that you have given me and my beloved wife.
తండ్రి, మీరు నాకును నా ప్రియ సతీమణికిని అనుగ్రహించి ఉన్న కుటుంబ జీవితమును బట్టి మీకు వందనములు చెల్లించుచున్నాము.
thirty-six years you have guarded the name of our family, connecting it with Jesus, And you have enabled your glory to remain with us.
యేసుతో అనుసంధానం చేయబడడం ద్వారా ముప్పై ఆరు సంవత్సరాలుగా మా కుటుంబం యొక్క పేరును భద్రపరచి ఉన్నారు. మీ మహిమ మాలో నిలిచి ఉండులాగున సామర్థ్యమిచ్చారు.
You have enabled your glory to stay with us.
మీ మహిమ మాతో కూడా నిలిచి ఉండులాగున మీరు మాకు సామర్థ్యమిచ్చి ఉన్నారు.
And Father, you have been displaying your glory through the miracles that you have done for us as a family and through us to millions of people.
తండ్రి, కుటుంబ సమేతముగా మా కొరకును అలాగే లక్షలాది మందికి మా ద్వారాను మీ అద్భుత కార్యములు చేయడం ద్వారా మహిమను తెలియజేసి ఉన్నారు.
Truly, you have provided the sweeter wine.
నిజముగా మీరు మధురమైన ద్రాక్షారస పానీయమును మాకు అనుగ్రహించి ఉన్నారు.
Thank you, Lord, through your glory, you have produced the sweeter wine.
మీ మహిమ ద్వారా మీరు మధురమైన ద్రాక్షారస పానీయమును ఉత్పత్తి చేసినందుకై వందనములు ప్రభువా.
Thank you for blessing our family.
మా కుటుంబమును ఆశీర్వదించినందుకై మీకు వందనములు.
Now bless the families of your children
ఇప్పుడు మీ యొక్క బిడ్డల కుటుంబములను మీరు ఆశీర్వదించండి.
with the same grace.
ఇదే కృపచేత వారి గృహాన్ని రోజున మీరు దీవించండి.
Bless their home today. Let there be your glory ruling over their family life.
మీ మహిమ వారి కుటుంబ జీవితము మీద పరిపాలనమును జరిగించునుగాక.
Let them have miracles in their family life.
వారు వారి కుటుంబ జీవితంలో అద్భుత కార్యములను కలిగి ఉందురుగాక.
And let your glory guard them, protect them, Lord.
మీ మహిమ వారిని భద్రపరిచి వారికి కావలి కాయునుగాక.
And let your glory go forth through them to bring miracles to others, even through Jesus Calls.
Yesu పిలుచుచున్నాడు పరిచర్య ద్వారా కూడా మీ యొక్క మహిమ వారి ద్వారా ప్రవహించి ప్రజలకు అద్భుతములను జరిగించునుగాక.
Thank you for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకై వందనములు.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friend, thank you for praying for us.
నా యొక్క స్నేహితులారా, మా నిమిత్తమై ప్రార్థిస్తున్నందుకై వందనములు.
We are also Family Blessing Plan partners.
మేము కూడా కుటుంబ ఆశీర్వాద ప్రణాళికలో పథకములో సభ్యులుగా ఉన్నాం.
You too can join the Family Blessing Plan and receive God's blessings as a family.
మీరు కూడా కుటుంబ ఆశీర్వాద పథకములో సభ్యులుగా చేర్పించబడి దైవాశీర్వాదాన్ని కుటుంబ సమేతముగా స్వీకరించండి.
Here's how you can become one.
ఇదిగో ఈ రీతిగా ఈ యొక్క పథకములో మీరు కూడా ఒక సభ్యులుగా చేర్పించబడవచ్చు.
Share this video with as many people as possible
ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రజలతో మీరు షేర్ చేయండి.
and subscribe to this channel.
ఈ యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.